హాయ్ అన్న, చెప్పాను కదా ఆ రోజు మిషన్తో మక్కలు కోసుకొని ఆ కోసిన మక్కల్ని ట్రాక్టర్లో తెచ్చి ఇదిగో ఇక్కడైతే కుప్ప చేసినామన్న. అయితే మిషన్తో పట్టిన మక్కలు ఈ రకంగా అయితే ఉన్నాయన్న. చాలా తక్కువ వెళ్ళినాయి. చూడండి అన్న ఎంత తక్కువ వెళ్ళినాయో. 4 ట్రాక్టర్లు మాత్రమే వెళ్ళినాయన్న. మా బావ వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే మక్క ఎప్పుడో నెల కింద కోసి పెట్టారన్న. ఇక కోసి కుప్ప చేసి పెట్టారు. ఇక వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండి మిషన్లు రాక చాలా ఇబ్బంది పడి నెల తర్వాత రీసెంట్లీ 2 రోజుల కింద మిషన్ వచ్చింది కాబట్టి నేను అక్క వాళ్ళు మా నడిపి బావపై మక్క పట్టిస్తే అన్న ఆ కుప్పల మొత్తం మక్కలకు చెదలు పట్టిపోయిందన్న. ఎప్పుడో కోసిన నెల కింద మక్కని తర్వాత మిషన్ పట్టిస్తే ఇక ఉంటుందన్న. మొత్తం మక్కకు మొత్తము చెదలు పట్టిపోయి మక్క మొత్తం రాలిపోయిందన్న. అందుకే ఈ 4 ట్రిప్పుల మక్క అయితే వెళ్ళిందన్న. అది కోసిన వారానికైనా మిషన్తో పట్టిస్తే ఇంకా 2 ట్రాక్టర్లు ఎక్కువ వస్తాయేమో అని నేనైతే అనుకున్నానన్న. కానీ మా బావ వాళ్ళ చేసిన మిస్టేక్ వల్ల ఇంత 2 ట్రాక్టర్లు లాస్ అయిపోయింది. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు, మళ్ళీ మధ్యలో మిషన్ వాళ్ళు చాలా సతాయించిండ్రట. అందుకని మాకు 2 ట్రాక్టర్లు అయితే లాస్ అయిపోయిందన్న. ఈ మక్కలనే కాదన్న, ఇక్కడ మా బావ వాళ్ళ ఊరు సైడు ఎక్కువ పత్తి, మక్కలు, జొన్న, వరి. మా బావ వాళ్ళ ఊరు సైడు వరి అయితే చాలా తక్కువ నడుస్తుంది అన్న. ఇప్పుడు పంట చేతికి వచ్చినాక ఎవరికైనా చాలా దిగులే ఉంటుందన్న. ఎందుకంటే పంటలు కోసి ఇదిగో ఈ రకంగా కుప్పలు చేసి మళ్ళీ వీటికి నైట్ మొత్తము కావాలి లేకుంటే వాళ్ళు చేసిన కష్టం మొత్తం చాలా వృధా అయిపోతుంది. ఎందుకంటారా, నైట్ మొత్తం పందులు మాత్రమే వస్తాయన్న. పందులు అయితే ప్రతి ఒక్క తింటుంది, మనకు తెలిసింది. దానికి వరి అని తెలియదు, గోధుమ అని తెలియదు, జొన్న అని తెలియదు, మక్కలు అని తెలియదు, దాన్ని తినడం మాత్రమే తెలుసు. అలా తిని ఒక రైతుకు చాలా నష్టాన్ని ఇస్తాయన్న పందులు. మక్కలు కావాలని కాదన్న, మనం వరి కోసినా కూడా పందులు కావాలైతే ఖచ్చితంగా ఉండాల్సిందే అన్న. లేకుంటే మనం కష్టపడ్డ వ్యవసాయం మొత్తం వృధా అయిపోతుందన్న. పందులు చేసే దానికి ఒక రైతు కష్టం ఎంత లాస్ వస్తుందో చూడండి. ఇందులో ఒక సంచి తిన్నా సరే ఒక రైతు ఎంతో నష్టం వస్తుందన్న. ఒక సంచి అంటే ఎంతో కొంత లాభమే కదన్న రైతుకు. అంత కష్టపడతారన్న రైతులు. సో అన్న ఇప్పుడైతే టైం 11 అవుతుందన్న. ఇంకా మా బావ అయితే రాలేడు. ఇక ఈ టైంకి అయితే మేకలు బర్రెలు ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. మొత్తం ఇటు గుట్టనే ఉంటుందన్న. ప్రతి ఒక్కళ్ళు ఈ సైడే తీసుకొని వస్తారు. పైగా మాది పొలము రోడ్డుకున్నది. ఖచ్చితంగా ఇదైతే చూడండి, రోడ్ పక్కనే వేసినాం మేమైతే. అంటే ప్లేసు ఇది కూడా మా పొలమే, మంచి ఉన్నదని పొదలు తక్కువ ఉన్నదని ఇక్కడ వేసుకున్నాం. ఇక ఖచ్చితంగా అయితే కావాలి కాయాల్సిందే అన్న మేమైతే. లేదనుకో బర్రెలు మేకలు వచ్చి తుక్కు తుక్కు చేసి మా బావలకు ఇంకా నష్టంలో దించుతాయి. అది మా బావ వచ్చిన దాకైతే నేను వెయిట్ చేస్తాను. ఇక బావ రాగానే నేనైతే ఇంటికి వెళ్ళిపోతానన్న. బావ రాగానే ఇక మేకలు బర్రెలు రాకుండా ఇక్కడైతే ఈ మక్కల కోసము కావలి కాస్తూ ఉంటాడన్న. ఇంటికాడ నేనేం ఖాళీ కూర్చున్నాను, ఇంటికాడ నాకు ఇంకో కొత్త డ్యూటీ ఉంది. ఇంటికి పోగానే మా పెద్ద బావ మేకలు కొట్టుకొని పోతాడు. పోయిన మేకల కొట్టం ఉంటుంది కదా, అదంతా నేను మా అక్క ఇద్దరం కలిసి ఆ కొట్టం నూకేయాలి. ఆ గొతికెలు మళ్ళీ పెంట కుప్పలు ఎత్తేయాలన్న. అది ఇంటికి పోయినాక ఆ పని ఉంటుంది ఇక నాకు. ఇక రెస్ట్ అయితే అస్సలు ఉండదన్న. బావాళ్ళ ఇంటికాడ పని చేయండి అంటే మంచిదే కదన్న, ఏమవుతుంది, మన బావనే కదా, చేస్తే తప్పేముంది.